మీరు solar నిర్మించుకోవాలనుకుంటున్నారా? అయితే రాయితీతో మీ ఇంటిపై solar రూఫ్ టాప్ నిర్మించుకోండి, విద్యుత్ బిల్లు తగ్గించుకోండి. ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన ఈ పథకం గృహ వినియోగదారులకు మాత్రమే వర్తిస్తుందని గుర్తుంచుకోండి. అయితే మీ విద్యుత్ బిల్లును జీరో చేసుకోవాలనుకుంటే మాత్రం ఇది చాలా ఉపయోగపడుతుందని ప్రభుత్వం అయితే చెబుతుంది. ఒక్కసారి పెట్టుబడితో వినియోగదారుడైతే ఇరవై ఏళ్ళ వరకు ఇంటికి అవసరమైన విద్యుత్తును వినియోగ వినియోగించుకోవడంతో పాటు వాడుకోవడగా మిగిలిన అదనపు విద్యుత్తును అయితే విద్యుత్ సంస్థకు విక్రయించడం లేదా తిరిగి ఆదాయాన్ని కూడా పొందవచ్చు అంటున్నారు. కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న సబ్సిడీ అయితే ఒక కిలో వాట్కు ముప్పై వేల రూపాయలు, అలాగే రెండు కిలో వాట్లకు అరవై వేల రూపాయలు, మూడు కిలో వాట్లకు డెబ్బై ఎనిమిది రూపాయలు. ఒక కిలోవాట్ సామర్థ్యం గల రూఫ్ టాప్ solar ఏర్పాటుకు ఇంటిపై పది చదరపు లేదా వంద చదరపు అడుగుల స్థలం అయితే అవసరమని చెప్తున్నారు. తక్కువ వడ్డీకి రుణాలను అందిస్తున్న బ్యాంకులు ఏంటంటే S B I, Union Bank, Bank of Baroda, Indian Bank, Bank of India ఇలాంటి బ్యాంకులు అయితే తక్కువ వడ్డీకి రుణ సదుపాయం అయితే అందిస్తున్నాయని చెబుతున్నారు. అయితే పర్సనల్ నెట్ మీటరింగ్ పద్ధతి ఎలా అంటే వ్యక్తిగత solar ప్లాంట్ల ఏర్పాటుకు అవకాశం లేని అపార్ట్మెంట్ వాసులకైతే వేరొక ప్రాంతంలో ఉన్న ప్రాంత ఇంటి మిద్దెపై solar ప్లాంట్ ఏర్పాటు చేసుకొని అక్కడ ఉత్పత్తి చేసిన solar విద్యుత్ యూనిట్లను విద్యుత్ సంస్థల ఎక్స్పోర్ట్ చేసి అపార్ట్మెంట్ అయితే వినియోగించుకోవచ్చని చెబుతున్నారు. అయితే solar రూఫ్ టాప్ ఏర్పాటు కోసం అయితే విద్యుత్ సమస్యల పరిష్కారం కోసం అలాగే టోల్ ఫ్రీ నెంబర్ అయితే వన్ నైన్ వన్ టూ ఈ నెంబర్కి అయితే మనం ఫోన్ చేసి పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. అయితే దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే solar top roof top plant పెట్టుకోవడం వల్ల విద్యుత్ ఛార్జీ అయితే ఆదా అవుతుందని అంటున్నారు. అలాగే వన్ కే వన్ కిలో వాట్కి అయితే solar roof top plant అమర్చుకోవటం ద్వారా నెలకు నూట ఇరవై యూనిట్లు, రెండు కిలో వాట్స్కి అయితే రెండు వందల అరవై యూనిట్లు మరియు మూడు కిలో వాట్స్కి మూడు వందల అరవై యూనిట్లు అయితే విద్యుత్ ఉత్పత్తి అయితే జరుగుతుందంట. అలాగే solar roof top plant అమర్చుకుంటకు ఒక కిలో వాట్స్కి అరవై వేలు, రెండు కిలో వాట్స్కి లక్ష ముప్పై వేలు మరియు మూడు కిలో వాట్స్కి రెండు లక్షల పదివేలు వరకు ఖర్చు అవుతుందంట. అయితే పోయి solar roof top plant అమర్చుకుంటకు government subsidy one kilo వాట్కి అయితే ముప్పై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే రెండు కిలో వాట్స్కి అరవై వేలు, మూడు కిలో వాట్స్ పై లోడ్కి అయితే పై బడి అయితే డెబ్బై ఎనిమిది వేల రూపాయలు అయితే solar రూఫ్ టాప్ ప్యానల్ను ఇన్స్టాల్ చేసి గ్రిడ్కి అనుసంధానం చేసి ముప్పై రోజుల్లోగా సదరు వినియోగదారుని ఖాతాలో జమ అయితే అవ్వడం జరుగుతుందంట. One kilo watt solar roof top plant అమర్చుకుంటకు వంద చదరపు అడుగుల స్థలం అయితే అవసరమైతే చెబుతున్నారు. అయితే Ministry of New and Renewable Energy మరియు ఈ ఏపీ ఈపీడీసీఎల్ విద్యుత్ సంస్థలో రిజిస్టర్ అయిన వెండర్ అంటే కాంట్రాక్టర్తో మాత్రమే solar రూఫ్ టాప్ ప్లాంట్ని అయితే ఇన్స్టాల్ చేసుకోవాలను. అలాగే solar roof top plant పూర్తయిన తర్వాత ఏపీ ఈపీడీసీఎల్ ద్వారా ప్రస్తుతం ఉన్న మీటర్ తొలగించి solar నెట్ మీటర్ను అమరుస్తారంట. వినియోగదారులను ప్రోత్సహించడానికి రిజిస్ట్రేషన్ మరియు నెట్ మీటర్ ఛార్జీలను అయితే విద్యుత్ సంస్థ మాఫీ చేయడం అయితే జరిగింది. నెట్ మీటర్ను అమర్చడం వల్ల ఇంపోర్ట్ యూనిట్స్ అంటే వినియోగదారులు వాడిన యూనిట్లు, ఎక్స్పోర్ట్ యూనిట్స్ అంటే solar roof top plant ద్వారా ఉత్పత్తి అయిన యూనిట్లు సపరేట్గా రికార్డ్ చేయడం అయితే జరుగుతుందంట. ప్రతి నెల బిల్లింగ్ జరిగినప్పుడు ఇంపోర్ట్ యూనిట్స్, ఎక్స్పోర్ట్ యూనిట్స్ చూసి నెట్ యూనిట్లకు బిల్లింగ్ చేయడం అయితే జరుగుతుంది. ఎక్స్పోర్ట్ యూనిట్స్ ఎక్కువ ఉన్న ఎడల ఏపీ ఈఆర్ఎస్ ఈఆర్సీ అంటే ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ వారు నిర్దేశించిన రేటు యూనిట్కు రెండు రూపాయల తొమ్మిది పైసలు ప్రస్తుతం ప్రకారం వినియోగదారుని బ్యాంక్ ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుందంట. solar రూఫ్ టాప్ ప్లాంట్ను అమర్చుకుంటూ అన్ని జాతీయ బ్యాంకులు రెండు లక్షల వరకు అయితే పరిమిత వడ్డీ అంతే వడ్డీ అంటే ఏడు శాతంతో లోన్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందని చెబుతున్నారు. ఇండివిజువల్ హౌసెస్ లేదా అపార్ట్మెంట్స్లో నివసిస్తున్న గృహ వినియోగదారులు solar రూఫ్ టాప్ ప్లాంట్ను అమర్చుకొని తద్వారా విద్యుత్ బిల్లును ఆదా చేయడంతో పాటు పర్యావరణాన్ని కాపాడుకునేందుకు గ్రీన్ ఎనర్జీ తమ వంతు ప్రయత్నం చేయవలసిందిగా ఏపీ ఈపీడీసీఎల్ అయితే కోరటం అయితే జరుగుతుంది. మరిన్ని వివరాల కొరకు, సందేహాల నివృత్తి కొరకు కింద పేర్కొన్న ఈ నెంబర్లు అయితే మీరు సంప్రదించవచ్చు. A E E nine double four zero eight one two five two four ఈ నెంబర్కి, అలాగే డిఈకి nine double four zero eight one two five double zero ఈ నెంబర్లకైతే మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఆ పూర్తి వివరాల కోసం అయితే వీళ్ళైతే సంప్రదించవచ్చు. ఓకే, అలాగే మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.